నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తాడిమళ్ల PHCని ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు మండలంలోని తాడిమళ్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి కందుల దుర్గేష్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వైద్యులు, అధికారులు, సిబ్బంది హాజరు వివరాలు ఆరా తీశారు. ఆసుపత్రి రికార్డులు పరిశీలించారు. మందుల నిల్వలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆపరేషన్ థియేటర్, ల్యాబ్, ప్రసూతి విభాగాలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. మెడికల్ ల్యాబ్కు తాళం వేసి ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రి తెరిచి ఉన్న సమయంలో రక్త పరీక్ష గదికి తాళం వేసి ఉండటమేంటని సిబ్బందిని ప్రశ్నించారు. ఈ సందర్భంగా PHCలో అందుతున్న సేవలపై స్వయంగా రోగులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. తమను పట్టించుకోవట్లేదని రోగులు ఆవేదన వ్యక్తం చేయడంతో మంత్రి దుర్గేష్ వైద్య సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పరిస్థితి పునరావృతమైతే కఠిన చర్యలుంటాయని హెచ్చరించారు. ప్రజా ఆరోగ్య సంక్షేమమే పరమావధిగా పనిచేయాలన్నారు.
తక్కువ సార్.
ఇందులో కూడా ఎవరు లేరు.
తీసుకున్నాను సార్. నాకు యాక్చువల్గా అలాగే
చేసుకోవాలి. ఫర్దర్గా కంప్లైంట్ రాకూడదు. ఇవాళ రావడం గల కారణం కూడా అదే. చాలా కంప్లైంట్స్ మీ విలేజెస్ దగ్గర నుంచి వస్తున్నాయి, గ్రామం నుంచి.
సారీ ఇంటర్నెట్ సార్, నాకు నా మేజర్ యాక్సిడెంట్ అయింది సార్.
ఓకే,
సో నాకు 6 మంత్స్ వరకు ట్రావెల్ అలౌ చేయలేదన్నారు సార్. కానీ ఇక్కడ నేను డెప్యుటేషన్ మీద రాజమండ్రి వెళ్ళడం జరిగింది సార్. నేను ఉన్నంతకాలం ఏమీ ఇబ్బంది లేదు సార్. నేను when I was gone for 2 months ఈ పరిస్థితి అరైజ్ అయింది సార్. సో వెంటనే డెప్యూటీ డిఎంహెచ్ఓ గారు నాకు డెప్యుటేషన్ క్యాన్సిల్ చేసి ఇక్కడ వేసుకోవడం జరిగింది సార్. వచ్చిన దగ్గర నుంచి నేను ఒక్కొక్క ప్రోగ్రామ్కి స్టెప్ బై స్టెప్ నేను రెక్టిఫై చేసుకోవడం జరిగింది.
మీరు మళ్ళీ ఎప్పుడు రెజ్యూమ్ అయ్యారు ఆఫీస్కి?
నేను వచ్చి వన్ వీక్ అయింది సార్. ఇది 8th day sir, 8th
అంతకుముందు మీరు లేరు.
లేదు, 2 మంత్స్ లేను సార్.
అప్పుడు ఎవరు చూసేది ఇది ఇక్కడ?
Second medical officer sir, doctor Asha.
అది ఆవిడ మళ్ళీ ట్రైనింగ్కి వెళ్ళారన్నారు ఆవిడ.
అవును సార్.
ఏదైనా ఓవరాల్గా పర్ఫార్మెన్స్ వైజ్ ఈ హాస్పిటల్ నుంచి కంప్లైంట్లు బాగా వచ్చినాయి కొంతమంది దగ్గర నుంచి. మీ అమ్మాయి ఎవరండి?
PHN sir, public health nurse sir.
సుమారు ఆవిడ?
Sir.
Sir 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 sir
పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు.
సార్ నమస్తే సార్.
ఏంటమ్మా, ఏంటమ్మా మీరు ఏం చేస్తారు?
సార్ సార్
ఎంతమంది ఉన్నారు? మీరు ఒక్కరేనా ఇక్కడ?
సార్
మీరు చేస్తున్నారు. జగన్నాథం ఏంటి?
Joginathan.
Joginatham sir, UDC sir, సిఎల్లో ఉన్నారు సార్ ఆల్రెడీ సార్.
Joginatham చాలా చోట్ల ఇవన్నీ సెలవులో ఉన్నారు.
నేను సెలవు సార్.
మీకు అది జోగినాథం గారు
ఈయన జోగినాథన్ గారు లీవ్ పెట్టారు సార్.
ఇది కరోనా లీవ్ పెట్టారు సార్.
లీవ్ సార్.
ఎప్పుడు ఎప్పుడు దాకా?
24 నుంచి 25 వరకు సార్.
నాకు చూస్తాం.
సార్, ఆయన డెప్యుటేషన్ ఉన్నారు సార్ డిఎంహెచ్ ఆఫీస్.
జోసో డెప్యుటేషన్ కూడా రాజమండ్రి సార్.
పి రత్నమ్మ గారు,
రత్నం గారు.
హెచ్ఓ గారు
హెడ్ నర్స్ గారు,
కాదు sir, health sir.
కాదండి Supervisor.
Lavanya,
Sir, staff nurse one sir.
Priyadarshini, P Spandana గారు,
Malathi గారు చూపెట్టని లీవ్లో ఉన్నారు సార్, ఫార్మసిస్ట్.
సుబెట్
ఆవిడ ఫార్మసిస్టా?
అవును సార్.
సుబెట్ ఆపరేషన్.
ఆవిడ ఆక్యుపేషన్ కదా.
అవును సార్, రాశాను సార్, నర్స్ సార్.
సుష్మారాణి గారు.
ఇంకా డిప్యూటేషన్ రావట్లేదు సార్. ఇంకా అదే మన సిఎస్సి నుంచి వస్తారు సార్, nidadavolu సిఎస్సి.
13 ఉన్నారు అంటే ఇవి లేరు.
అదే సార్.
టోటల్ మనకి స్ట్రెంత్ ఎంత అండి?
యాక్చువల్గా వర్కింగ్ అయితే 14 ఉండాలి సార్. ఎఫ్ఎన్ఓ, ఎంఎన్ఓ, కంపెనీ వర్కర్, lab technician ఉండాలి సార్.
లేదు.
ల్యాబ్ టెక్నీషియన్ బాగా చాలా ప్రాబ్లం సార్,
అక్కడ లేదు సార్, ల్యాబ్ టెక్నీషియన్ లేదు సార్.
ల్యాబ్ టెక్నీషియన్ చాలా అవసరం కదా.
చాలా అవసరం సార్. అదే ప్రాబ్లం.
అంటే మారా లేకపోతే లేదు?
లేదు సార్, అదే పోస్ట్ Vacant sir.
5 years.
5 years నుంచి లేదా? గ్యాస్
ఇది 3 పొరుగులు. ఇది లేడీస్ ఆంకాలజీ.
అమాక్సిలిన్ ఉన్నాయా?
ఉన్నాయి సార్. ల్యాబ్ ఉంది సార్. ఇది
కరోనా కేసులు ఏమి ఇంకా రాలేదుగా?
లేదు.